Guntur మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. కల్వరి మార్గం పాల్ పృథ్వీ మినిస్ట్రీస్ వారు నిర్వహించు పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన మన గుంటూరు పట్టణంలో ప్రారంభం కాబోతుంది. ప్రతి నెల మరి మూడవ మంగళవారం అనగా జూన్ మాసంలో 18వ తారీఖున ఉదయం 9 గంటలకు ప్రారంభం కాబోతుంది. స్థలము మూడు బొమ్మల సెంటర్, కన్నవారి తోట, లూథరన్ ప్రేయర్ హాల్ నందు మరి ఈ పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధన ప్రారంభం కాబోతుంది. ఈ పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధనలో వేలాది మందిగా ప్రజలు పాల్గొని ఎంతోమంది దీవించబడుతున్నారు, ఆశీర్వదించబడుతున్నారు. దేవుని బిడ్డలారా, మరి మీరు కూడా ఈ పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధనలో పాల్గొని దేవుడిచ్చే దైవ దీవెనలు పొందుకోవడానికి మీరందరూ కూడా కదిలి రండి. దేవాది దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.
విశాఖపట్నం, విశాఖపట్నం పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. పాల్ పృథ్వీ మినిస్ట్రీస్ సారథ్యంలో పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన జరుగుతుంది. ప్రతి నెల 4వ మంగళవారం ఈ ఆరాధన ప్రారంభమవుతుంది. జూన్ 25వ తేదీ ఉదయం 9 గంటలకు ఈ ఆరాధన ప్రారంభమవుతుంది. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, సుబ్బలక్ష్మి నగర్, విశాఖపట్నం. ఈ ఆరాధనలో మీరందరూ పాల్గొని దేవుని కార్యాలు పొందుకోండి. వేలాది మందిగా తరలిరండి, అద్భుతాలు పొందుకోండి. ఇప్పటికే రాష్ట్ర నలుమూలల నుంచి అనేక మంది ప్రజలు ఈ ఆరాధనలో అనేక స్థలాల్లో పాల్గొని అద్భుతాలు పొందుకున్నారు, ఆశ్చర్యకార్యాలు పొందుకున్నారు. గర్భఫలము లేని వారు గర్భఫలాలు పొందుకున్నారు. అనారోగ్యముల చేత, చీకటి శక్తుల చేత పీడించబడుతున్నవారు అద్భుతాలు పొందుకున్నారు. మీరును ఆలస్యం చేయక పాల్గొనండి, అద్భుతాలు పొందుకోండి. జూన్ 25 ఉదయం 9 గంటలకు సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం. బిడ్డా, ఈ స్థలంలో ఉన్నావు. రజనీ ఎవరు? రజనీ ఎవరు? చెయ్యొద్దు, అదిగో అక్కడే ఉండు, చెయ్యొద్దు. పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. రజనీ, నువ్వేదో సమస్యతో ఇక్కడికి వచ్చావు. రజనీ, ఏదో ఒక హృదయ వేదనతో ఇక్కడికి వచ్చావని పరిశుద్ధాత్మ దేవుడు చెబుతున్నాడు. రజనీ, ఇక్కడికి వచ్చేయి. దేవుడు నీ జీవితంలో ఏదో ఒక కార్యాన్ని చేయడానికి ఈ తైలాభిషేక ఆరాధనలో మొదటిగా నిన్నే పిలుస్తున్నాడు. కమాన్ షంద్రి హులోయా.
ఈ సహోదరి హృదయంలో ఏదో తెలియని వ్యధ, ఎవ్వరికి చెప్పుకోలేకపోతుంది. తనకు ఒక సహాయం కావాల్సి వచ్చి చాలా దినాల నుంచి ఎదురు చూస్తున్నావు. నిన్ను చాలామంది నీ ముందే అవమానకరమైన మాటలు మాట్లాడారు. నువ్వు నీ వెనక కాదు, నీ ముందే.
అవునండి.
రజని, నువ్వు ఏదో తెలియని వ్యధ, బాధ, దుఃఖం. ఏం బిడ్డ, ఏం సమస్యతో వచ్చావు ఇక్కడికి?
అది 5 years back sir. అది చీకటి శక్తులతో చేతబడి క్రియ జరిగింది. నా చదువు అంతా వేస్ట్ అయిపోయిందండి. నేను ఎంఎస్సి చదివాను. జాబ్ చేసేదాన్ని కూడా ఇంక ఇంటి దగ్గరే ఉండిపోతున్నాను. ప్రేయర్ చేసుకున్నప్పుడు వెనక వీపు మీద ఏదో కదులుతున్నట్లు అనిపిస్తుంది సార్. అది నేను ఎక్కడ చాలా చాటుకాడికి వెళ్తూనే ఉన్నాను. దాని నుంచి ప్రభా విడుదల ఎక్కడి నుంచి వచ్చింది ప్రభా, విడుదల ఎక్కడి నుంచి వచ్చింది ప్రభా అనుకుంటూ ఉన్నాను. ఇది చూశాను సార్, వచ్చాను.
ఇక్కడికి వచ్చావు.
నేను ఇది కంటిన్యూ అవుతున్న కాడి నుంచి వస్తూనే ఉన్నానండి. అయితే నేను ఈరోజు బాగా సంకల్పించుకొని వచ్చాను. ప్రభా ఇప్పుడు కూడా కూర్చొని పరిశుద్ధాత్ముడా మీ అభిషేకం లేకపోతే నేను దీన్ని జయించలేమో ప్రభా, జయించలేనేమో ప్రభా, అయ్యా నన్ను అభిషేకించండి ప్రభా, అయ్యా నన్ను దాని నుంచి కాల్చివేయండి ప్రభా, విడుదల చేయండి ప్రభా అని ప్రార్థించుకుంటున్నానండి.
అలా అడుగుతున్నప్పుడు దేవుడు నిన్ను దర్శించాడు.
అవునండి,
అసలు నిన్ను పేరుతో పిలుస్తాడని దేవుడు ఈరోజు ఎక్స్పెక్ట్ చేసావా?
ఎక్స్పెక్ట్ చేయలేదండి. నేను పోయిన మంత్ కూడా వచ్చాను, మా బాబుని తీసుకొని వచ్చాను పోయిన మంత్ కూడా.
పోయిన నెలలో కూడా దేవుడు నిన్ను దర్శించలా.
దర్శించలేదు,
ఈరోజు అసలు అనుకున్నావా?
అనుకోలేదండి.
రజని, నీ చదువు డిస్టర్బ్ అవడానికి చేతబడి కారణం. నీ లైఫ్లో చాలా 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 పోరాటాలు చేశావు.
అవునండి, చాలా అసలు.
నీ కుటుంబంతో పోరాటం చేశావు, నీ స్నేహితులతో పోరాటం చేశావు, నీ బంధువులతో, నీ రక్త సంబంధికులతో పోరాటం చేశావు.
అవునండి, అవునండి,
కానీ చేశావు, కానీ గెలవలేని స్థితిలో ఓటమి అంచుల్లోకి వెళ్ళిపోయేదానివి. ఎప్పుడు నాకు గెలుపు, ఎప్పుడు నాకు గెలుపు అని పోట్లాడావు.
అవునండి,
ఈ తైలాభిషేక ఆరాధనకైనా వస్తే దేవుడు నన్ను దర్శిస్తాడనుకుని వచ్చావు.
అవును పాస్టర్.
రజని, పరిశుద్ధాత్మ దేవుడు నీకు చెబుతున్నాడు, నీ వీపి భాగములో ఒక భయంకరమైన పెయిన్ కదలడం మూవ్ అవుతుంది. ఇప్పుడు నేను ప్రార్థిస్తూ ఉండగా, నీ ఎదుట నిలబడి ఉండగా, ఆ వెనక వీపి భాగములో ఉన్న ఈవిల్ స్పిరిట్ కదులుతున్నది చూడు. నీ శరీరమును కదులుతున్నది చూడు. ఇప్పుడు ఆ శరీరములో నుంచి బయటికి వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఏళ్ళ తరబడి నిన్ను పీడిస్తున్న చాతబడి ఇప్పుడే I commanding in the mighty name of Jesus, out, touch. గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టిగా చప్పట్లు కొట్టాలా? రజనీ, you are free. ఇప్పుడు ఎటుంది? హల్లెలూయా చెప్పండి. నీ వీపి భాగమును ఆంచాడు సాతానుడు. విపరీతంగా పడుకోవాలని ఆశ, ఎప్పుడు పడుకోవాలా పడుకోవాలా అని ఒక, అవునా? ఎందుకంటే నీ వీపి భాగంలో ఉన్నాడు వాడు. ఇప్పుడు వెళ్ళిపోయాడు. దేవుని శక్తి నిన్ను తాకింది. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు ఎట్లుంది చెప్పు, అలాగే చెప్పు.
బాగుందండి, ఫ్రీగా ఉంది.
ఎప్పటి నుంచి ఈ బాధ నీకు?
అది పెయిన్ కాదు కానీ సార్, అది కదులుతుంటుంది.
కదులుతుండేది. యా,
అది ప్రేయర్ చేసుకునేటప్పుడే కదిలి నిద్రపుచ్చేసిద్ది.
ఓ నిద్ర పడుకోవాలనిపించింది, రైట్.
నిద్రపుచ్చేసిద్ది. నేను ప్రేయర్ బాగా చేస్తాను సార్, బాగా ఎంత చేసినా నేను జయించలేకపోతున్నాను దాన్ని.
జయించలేకపోయావు, ఇప్పుడు జయించాడు దేవుడు. నీకు తగిన అభిషేకం ఇచ్చాడు.
ఆమేన్, ఆమేన్. అవునయ్య గారు.
నువ్వు ఒట్టిగా వెళ్ళడం లేదు రజని, నువ్వు దేవుని అనాయింటింగ్ పొందుకుని వెళుతున్నావు.
ఆమేన్,
God bless you, God bless you, God bless you, God bless you.
amen.
Hallelujah.